రామిరెడ్డి నగర్లో కనకదుర్గ భవాని అమ్మవారి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ మేయర్ సజీలా గారు హాజరయ్యారు.
స్థలం చూసుకున్నారండి.
ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ రామిరెడ్డి నగర్ అమ్మవారి భక్తులకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
రోజు విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్న కనకదుర్గ దేవి గుడికి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న భక్తులందరూ, అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ, మహిళలందరూ కూడా నన్ను ఆహ్వానించి ఆ గుడిని దర్శించుకోవడం, మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పేదవాళ్ళకి అన్నదానం చేసి ఆ వేలాది మందికి అన్నదానం వేయడం కూడా చాలా గొప్ప విషయం తెలియజేస్తూ, ఈ యొక్క విజయదశమి సందర్భంగా మీ అందరూ ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గుడి విషయం గురించి ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో, నా వంతు యాజ్ డిప్యూటీ మేయర్ సహాయ సహకారంతో, జానీ గారి సహాయ సహకారంతో ఈ గుడి విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క సమస్యని నేను పరిష్కరిస్తానని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
Thank you.
బాగుంటుంది అని మాట్లాడుతున్నాను.
Thank you.